కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదేళ్లు పూర్తయిన నేపథ్యంలో భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో కాకినాడలో భారీ ర్యాలీ నిర్వహించారు. భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిపేందుకు ప్రధాని మోదీ తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సైనిక సంక్షేమ అధికారి కృష్ణారావు తెలిపారు.
యువమోర్చా ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు రేపు కార్గిల్ విజయ దివస్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు దేశం రెండుగా మత ప్రాతిపదికన విభజించడం జరిగింది. అది మనం కోరుకోలేదు, అయినా కానీ మన మీద బలవంతంగా రుద్దడం జరిగింది. అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ ఎన్నో కుట్రలు చేస్తూ ఈ కాశ్మీర్ని వాళ్ళు స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు, యుద్ధాలు చేయడం జరిగింది. కార్గిల్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాన్ని ఈ పాకిస్తాన్ సైన్యం, అదేవిధంగా అక్కడ ఉన్న టెర్రరిస్టులు కలిపి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
దగ్గర పెట్టమ్మా లోగో, దగ్గరికి పెట్టి లోగో.
వారందరినీ కూడా మన దేశ సైనికులు వీరోచితంగా పోరాడి వారందరినీ కూడా తరిమేయడం జరిగింది.
అలా అలా పెట్టి అలా ఉంచాలి అది.
మన వైపు నుంచి ఐదు వందల ఇరవై ఏడు సైనికులు వీరమరణం చెందారు.
ఓకే
వారి స్మృతిగా ఈ రెండు రోజుల కార్యక్రమం మేము కాకినాడలో నిర్వహించాము.
ఓకే అండి.
అదేవిధంగా.